Hi hello, welcome to Divya YouTube T V. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఒక మంచి వీడియో చూసాం అనే సంతృప్తి కలుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కాకినాడకి దగ్గరలో ఉండూరు గ్రామానికి ఆనుకొని ఒక న్యూ వెంచర్ అయితే స్టార్ట్ చేశారు. ఈ వెంచర్లో ప్రజెంట్ అయితే ఈస్ట్ అండ్ వెస్ట్ సైడ్స్ అవైలబుల్గా ఉన్నాయి friends. Only east and west. Site measurements వచ్చేసి థర్టీ ఇంటూ ఫార్టీ ఫ్రెండ్స్, అంటే నూట ముప్పై మూడు గజాలు. నూట ముప్పై మూడు గజాలు సైట్ వచ్చేసి తొమ్మిది లక్షలకు మాత్రమే మనకు లభిస్తుంది. సో ప్రతి ఒక్క సామాన్యుడు కొనుక్కోవడానికి వీలుగా అయితే ఈ ప్రైజ్ ఉంది. అండ్ ఈ వెంచర్ హైలైట్స్ వచ్చేసి electricity, open drains, roads roads అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి friends. Avenue plantation and venture చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉంది. వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ ఉండడం అనేది చాలా అరుదు. అలాంటిది ఈ వెంచర్కి కాంపౌండ్ వాల్ సదుపాయం కల్పించారు. అందులోనూ తొమ్మిది లక్షలకే మనకు సైట్ వస్తుంది. అయితే సామాన్యుడి సొంత ఇంటి కల నెరవేరే అవకాశం అండి ఇది. ఒక్కసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీరు ఈ వెంచర్ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అలానే దివ్య యూట్యూబ్ టీవీ ఛానల్కి ఒక లైక్ చేయండి. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.